మీరు చూస్తున్నారు Telangana Samachar.
ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ప్రజలను ప్రభుత్వం ఆదుకుంటుంది. కోరుట్ల జులై పన్నెండు జగిత్యాల జిల్లా మెటుపల్లి పట్టణంలోని జువ్వాడి భవన్లో అనారోగ్య సమస్య వల్ల ఆర్థిక ఇబ్బందుల పాలవుతున్న పేద మధ్య తరగతి ప్రజలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎంఆర్ఎఫ్ ద్వారా ఆదుకుంటుందని కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ జువ్వాడి నర్సింగరావు తెలిపారు. కోరుట్ల నియోజకవర్గంలోని మెటుపల్లి పట్టణ మండలానికి సంబంధించిన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ జువ్వాడి నర్సింగరావు విచ్చేసి పద్దెనిమిది లక్షల అరవై మూడు వేల రూపాయల విలువ గల యాభై నాలుగు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ జువ్వాడి నర్సింగరావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వమని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పేద మధ్య తరగతి ప్రజల అభివృద్ధి సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేస్తుందని ఆయన అన్నారు.
పెద్ద ఎత్తున దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై లక్షల రూపాయలు ప్రతి పదిహేను రోజులకు మనం ఇస్తా పోతాం. గత ప్రభుత్వం ఈ విధంగా ఎన్నడూ చేయలే. అప్పుడు ఎవరికైనా ఇచ్చిందంటే పదిహేను వేలు పదివేలు ఇట్లా వచ్చేది. ఇవాళ అరవై వేలు ఇస్తున్నాం, లక్ష రూపాయలు ఇస్తున్నాం. ఇవాళ కోరుట్లలో ఒక అతనికి ఐలాపూర్ గ్రామంలో ట్విన్ డెలివరీ అయితే దాదాపు పన్నెండు లక్షల రూపాయలు ఖర్చు అయితే మళ్ళీ మాట్లాడి తగ్గించిన తర్వాత రెండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు ఈరోజు మేము ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మంజూరు చేయడం జరిగింది. అతను కూడా హార్ట్ సమస్య వస్తే బిల్లు బాగా అయితే ఆయన కూడా లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మనం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యంగా వైద్య కోసం ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో, ఎస్సీ ఎస్టీస్ మైనారిటీస్ అండగా ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళు ఎప్పుడు కూడా కాంగ్రెస్ వచ్చిన తర్వాతనే చూడున్నామా మీకు ఎప్పుడైనా కూడా బలహీన వర్గాలకు స్కీమ్స్ కానీ ఫలాలు దక్కేది ఏదైనా ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో నిష్పక్షపాత.